Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను మీతో రావాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నాను. నేను ఆ సమయంలో మీతో ఏం మాట్లాడే పరిస్థితిలో లేను అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. సారీ భూమి, నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే బావా, మరి ఇప్పుడు నిశ్చితార్థానికి వస్తావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నిజంగా మీ నాన్న మన ఇద్దరికీ నిశ్చితార్థం చేస్తానంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే మా నాన్నకు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకో బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కాసేపు ఆలోచిస్తూ ఉంటాడు. చెయ్యి బావా, మా నాన్నకు ఫోన్ చెయ్యి, మన ఇద్దరికి నిశ్చితార్థం చేస్తాడో లేదో ఒక్కసారి అడుగు, నీకు కూడా కన్ఫర్మ్ అయిపోతుంది కదా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ తన ఫోన్ తీసుకొని శరత్ చంద్రకు ఫోన్ చేస్తాడు. అదే సమయంలో శరత్ చంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరత్ చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, హలో శరత్ చంద్ర గారు, నేను గగన్ని మాట్లాడుతున్నాను. నాకు భూమికి మీరు నిజంగానే నిశ్చితార్థం జరిపిస్తారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నిశ్చితార్థం జరిపించడానికే కదా నా కూతుర్ని పంపించింది అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అని చెప్పి శరత్ చంద్రని గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే అరే అనే నేను నిన్ను గగన్ గారు అని చెప్పి రెస్పెక్టబుల్గా పిలుస్తున్నాను. నాపై ఇంకా మీకు నమ్మకం కలగట్లేదా? నా శోభ నాకు చనిపోతూ ఇచ్చిన వరం భూమి. అలాంటి భూమి బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. భూమి కోరుకునేది నిన్ను కాబట్టి నీకు భూమికి నిశ్చితార్థం జరిపించాలనుకున్నాను అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే బయలుదేరి మీ ఇంటికి వస్తున్నాము, మీరు నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ ఫోన్ కట్ చేయగానే భూమి చాలా సంతోషంగా, ఇప్పటికైనా నిశ్చితార్థానికి వస్తావా బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వస్తాను భూమి అని చెప్పి గగన్ అనటంతో భూమి చాలా సంతోషంగా గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇదంతా కూడా శారద దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి, బావా నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, నేను కూడా రెడీ అవ్వాలి కదా, వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటే భూమి ఇక్కడే రెడీ అయి వెళ్దాం ఇద్దరం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదు బావా, పద్ధతి ప్రకారం నాకంటూ పుట్టిల్లు ఉంది కదా, అక్కడే రెడీ అవుతాను, మీరు అక్కడికి వస్తే బాగుంటుంది అని భూమి చెప్తూ ఉంటే సరే భూమి, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య ఆయన మా ఇంటికి రావటానికి ఒప్పుకున్నారు, నిశ్చితార్థానికి రెడీ అయ్యి వస్తానని చెప్పారు అని చెప్పి భూమి చాలా సంతోషంగా శారదతో చెప్తూ ఉంటుంది. అంతా నేను చూశానమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య నేను వెళ్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, మేము కూడా కాసేపట్లో వస్తాము అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి కిందకి వెళ్ళి, పూర్ణి గుడ్ న్యూస్, మీ అన్నయ్య నాతో నిశ్చితార్థానికి ఒప్పుకున్నాడు, త్వరగా రెడీ అయ్యి నువ్వు కూడా మా ఇంటికి వచ్చాయి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి నీ ఆనందానికి అవధులు లేనట్టున్నాయి అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న సంతోషం ఇది పూర్ణి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి సంతోషాన్ని శారద గగన్ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. చూసావారా భూమి కల్మషం లేని మనసు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి గురించి నాకు ఎప్పటి నుంచో తెలుసమ్మా, చాలా మంచి అమ్మాయి, అందుకే కదా నేను భూమిని ప్రేమించింది. కానీ ఆ భూమి తండ్రి శరత్చంద్ర ఉన్నాడే, అసలు వాడి కడుపున భూమి ఎలా పుట్టిందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ శరత్చంద్ర కూడా మారిపోయాడు కదరా, భూమి కోసం నీకు భూమికి నిశ్చితార్థం జరిపిస్తా అంటున్నాడు కదా, ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? నువ్వు ఏ విషయంలోనూ వాళ్ళ ఇంట్లో కోప్పడనని నాకు మాట ఇవ్వు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా, నేను ఏ విషయంలో కూడా కోప్పడను అని చెప్పి గగన్ శారదకు మాటిస్తాడు. సరే గగన్, త్వరగా రెడీ అవ్వు, అక్కడ భూమి మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ రెడీ అవుతూ ఉంటాడు. ఇక పూర్ణి కూడా రెడీ అవుతూ ఉంటుంది. శారద మాత్రం దేవుడు మందిరం దగ్గరకు వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. శరత్చంద్ర చేతులు పట్టుకొని గిరగిర తిప్పుతూ, నానా ఆయన నిశ్చితార్థానికి ఒప్పుకున్నారు, కాసేపట్లో మన ఇంటికి వస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీ మొహంలో ఈ సంతోషం చూడాలనే నా శత్రువని కూడా ఆలోచించకుండా గగన్కి నీకు నిశ్చితార్థం చేస్తానని మాటిచ్చాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వ, ఏం చేస్తున్నావు? భూమిని త్వరగా తీసుకెళ్లి రెడీ చెయ్యి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా భూమి దగ్గరకు వచ్చి, భూమి నిన్ను నేను రెడీ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమిని మీరా, ఇందు, బిందు అందరూ కలిసి రెడీ చేస్తూ ఉంటారు. బిందు, నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య నిశ్చితార్థానికి ఒప్పుకుంటున్నట్టు మామయ్యకి ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్పాడో అప్పుడే మామయ్య నన్ను రమ్మని ఫోన్ చేశాడు అని ఇందు చెప్తూ ఉంటుంది. నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఇందు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి, మా అన్నయ్య నిశ్చితార్థం అంటే నేను రాకుండా ఎలా ఉంటాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. మా అన్నయ్య నిన్ను చూసి మెస్మరైజ్ అయిపోవాలి, నిన్ను అంత అందంగా రెడీ చేస్తాము అని చెప్పి ఇందు బిందు ఇద్దరు కూడా భూమిని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఇల్లంతా కూడా నిశ్చితార్థ హడావిడి జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో గగన్, శారద, పూర్ణి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా శారదను గగన్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఆ సమయంలో కృష్ణప్రసాద్ ఇందు బిందుల దగ్గరకు వెళ్ళి, మీ పెద్దమ్మ మీ అన్నయ్య వాళ్ళు వచ్చారు, వెళ్ళి రిసీవ్ చేసుకోండి అని చెప్పి చెప్పడంతో శారద గగన్కి బిందు ఇందు ఇద్దరూ కూడా గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు. ఇక శారద ఇంట్లోకి రాగానే అపూర్వ శరత్చంద్రను చూసి నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటే, నమస్కారం శారద గారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నమస్కారం అని చెప్పి శరత్చంద్ర గగన్కి చెప్తూ ఉంటాడు. గగన్ కూడా నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటాడు. అన్నయ్య, పెద్దమ్మ ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. ఇక గగన్ సోఫాలో కూర్చొని భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. భూమి కనిపించకపోవడంతో అటు ఇటు చూస్తూ ఉంటే, అన్నయ్య వదిన వస్తుంది, వెయిట్ చేయి అని చెప్పి ఇందు గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు.
బావా, వీళ్ళను ఇంకా ఎంతసేపు మన ఇంట్లో ఇలా దిష్టి బొమ్మల్లా చూడాలి? అదేదో నిశ్చితార్థ కార్యక్రమం పూర్తి చేస్తే వెళ్ళిపోతారు కదా అని చెప్పి అపూర్వ శరత్చంద్రతో చెప్తూ ఉంటుంది. అమ్మ బిందు, వెళ్ళి భూమిని తీసుకురా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక బిందు వెళ్ళి భూమిని తీసుకొస్తూ ఉంటుంది. ఇక భూమిని చీరలో చూసి గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక భూమి కాఫీ తీసుకొచ్చి శారదకు గగన్కి ఇస్తూ ఉంటే గగన్ భూమి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక కాఫీ తాగటం పూర్తవగానే ఇందు, బిందు, మేము కాస్త మీ పెద్దమ్మతో మాట్లాడాలి, మీ అన్నయ్యను తీసుకెళ్లి ఇల్లంతా చూపించండి అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. శారదతో వీళ్ళేం మాట్లాడతారు అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఇందు, బిందు ఇద్దరు కూడా మావయ్య, భూమి వదిన మా అన్నయ్యకు ఇల్లంతా చూపిస్తే బాగుంటుంది మాకన్నా కూడా అని చెప్పి చెప్పడంతో శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో అపూర్వ వైపు శరత్చంద్ర చూడటంతో అపూర్వ బావా వెళ్ళనివ్వు అని చెప్పి సైగ చేస్తుంది. ఇక దాంతో అమ్మ భూమి, వెళ్ళి అల్లుడి గారికి ఇల్లంతా చూపించు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక గగన్ తొందరగా లేచి భూమితో వెళ్ళాలని చెప్పి లేచి నుంచుంటాడు. అది చూసి శారదా పూర్ణి నవ్వుకుంటూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా అలా ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక భూమి ఇల్లంతా చూపించినట్టు గగన్కి అలా తిరుగుతూ ఉంటుంది. గగన్ మాత్రం భూమిని పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భూమి గగన్ నుంచి తప్పించుకుంటూ ఉంటుంది. ఇక ఒకసారి గగన్ భూమిని గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టబోతూ ఉంటే అన్నీ పెళ్ళైన తర్వాతే బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరికొకరు రొమాన్స్ చేసుకుంటూ ఉంటే ఆ సమయంలో ఇందు బిందు గగన్ భూమిల దగ్గరకు వచ్చి అన్నయ్య పెళ్లికి ముందే తొందరపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే అదేం లేదమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య మీ నిశ్చితార్థం జరగటం అనేది మాకు ఒక కలలా అనిపిస్తుంది అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. నాకు కూడా అలానే ఉందమ్మా, మీ మామయ్య మా ఇద్దరి నిశ్చితార్థానికి ఒప్పుకుంటారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి గగన్ ఇందు బిందులకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శారదను ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టు శారద అని చెప్పి అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు. ఇంకా శారద డాక్యుమెంట్ మీద సంతకం పెట్టబోతూ ఉంటే శారద ఒక నిమిషం ఆగు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ డాక్యుమెంట్ ఏంటి అపూర్వ గారు, దేని మీద శారదతో సంతకం పెట్టించుకుంటున్నారు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏంటి శారద, నీ భర్తకు కూడా నువ్వు చెప్పలేదా? నువ్వు నిజంగా మాట మీద నిలబడే మనిషివా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీరే కదండి ఎవరికీ చెప్పొద్దన్నారు, అందుకే ఆ విషయాన్ని నా మనసులోనే ఉంచుకున్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కేపీ, నీ పెళ్ళం నీకు కూడా చెప్పలేదా? మాకు చాలా బాధగా ఉంది. భూమి గగన్ల పెళ్లి జరగాలంటే శారద నీకు విడాకులు ఇస్తానని మాతో ఒప్పందం చేసుకుంది కేపీ, అందుకే శారదతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టిస్తున్నాము అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. శారద నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నాకు తెలుసు, మీ మీద నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది, భూమి గగన్ల పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చారంటే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మేము ఏ లాభం లేకుండా భూమి గగన్ల పెళ్లి ఎందుకు జరిపిస్తాం కృష్ణప్రసాద్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కేపీ, నువ్వు ఈ విషయంలో అడ్డుపట్టడానికి వీల్లేదు. శారద విడాకులకు ఒప్పుకుంటేనే మేము ఈ నిశ్చితార్థానికి ఏర్పాటు చేశాం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు కూడా ఈ అపూర్వతో కలిసి ఇలా తయారైపోయారేంటి బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అపూర్వనేమైనా అంటే ఊరుకోను కేపీ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. శారదా, ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఆ డాక్యుమెంట్ మీద సంతకం పెడితే నిశ్చితార్థం జరిపించేద్దాం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ నిశ్చితార్థము జరగదు, శారద విడాకులు ఇవ్వదు అని చెప్పి కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో భూమి, గగన్ పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఈ నిశ్చితార్థం జరగదా, అది చెప్పడానికి నువ్వెవరు అని గగన్ కేపీని అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, అమ్మ భూమి, నువ్వైనా నేను చెప్పేది కాస్త వినమ్మా. వీళ్ళేం చేశారో తెలుసా? శారదతో విడాకులు నోటీస్ మీద సంతకం పెట్టించుకొని నీకు గగన్కి పెళ్లి చేస్తామని మాట తీసుకున్నారమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నానా, మావయ్య చెప్పేది నిజమా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, నేను ప్రేమించిన వాడి దగ్గరకు వెళ్ళాలంటే మా అత్తయ్య జీవితం నాశనం చేయాలని చూస్తున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇందులో తప్పేముందమ్మా, శారద అందుకు ఒప్పుకుంది కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నానా, ఈ కండిషన్తో మా ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటే ఈ పెళ్లి నాకు వద్దు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, కాస్త నేను చెప్పేది వినమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, మీరు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు చెప్పలేదు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.